హలో అందరికీ, అమ్మో కాకరకాయ కూర మాకొద్దు బాబాయ్ చేదుగా ఉంటుంది అన్న వాళ్ళందరికీ కూడా కమ్మగా ఈరోజు కాకరకాయ కూర ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను రండి. హాఫ్ కేజీ కాకరకాయల్ని తీసుకొని పైనున్న పొట్టుని పీలర్తో నీట్గా ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా తీసుకోవాలి. ఎక్కువగా తీసేస్తే కండంతా పోతుంది కాబట్టి ఈ వీడియోలో ఎలా అయితే చూపించానో అలాగా జస్ట్ పై పైన ఉన్నది తీసుకుంటే సరిపోతుంది. చేదు ఉంటుంది అని అంటే ఆ చేదు ఎలా విరిగిపోవాలో ఈ వీడియోలో నేను క్లియర్గా చూపిస్తాను అండి. ఆ కాకరకాయల్ని మొత్తం ఇలాగా చక్రాల్లాగా రౌండ్గా కోసుకోవాలి. కోసుకున్న తర్వాత ఆ మధ్యలో చాలానే గట్టిగా పిక్కలు ఉంటాయి. పిక్కలతో వేసుకుంటే మనకి పంటికి బాగా తగులుతాయి కాబట్టి మనం ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ రకంగా చేసి పిసికినట్టుగా చేస్తే లోపల ఉన్న పిక్కలన్నీ కూడా వాటంతట అవే ఊడి గిన్నెలో పడిపోతాయి అన్నమాట. సో అలా గిన్నెలో పడిపోయిన తర్వాత వీటన్నిటినీ వేరు చేసేయాలి. వేరు చేసిన తర్వాత దీంట్లో ఉప్పు పసుపు వేసుకొని కాసేపు అలాగే ఉంచాలి. ఉంచిన తర్వాతే దానిలో ఉన్న చేదంతా విరిగిపోవడం జరుగుతుంది. చాలామంది మజ్జిగ కూడా వేస్తారండి. మజ్జిగ కూడా వేసుకోవచ్చు. మజ్జిగ కూడా వేసుకున్నా కూడా పుల్లటి మజ్జిగ వేస్తే కూడా చేదు విరిగిపోతుంది అంటారు. మనం ఆల్రెడీ పైన ఉన్న పొట్టంతా తీసేసాం కాబట్టి చాలా వరకు చేదు అనేది విరిగిపోతుందన్నమాట. సో ఇక్కడ చూసారా పిక్కలన్నీ ఏ రకంగా కింద పడిపోయాయో. జస్ట్ మనం ఇలా చేస్తే సరిపోతుంది. చాలామంది కాకరకాయని మధ్యకి కోసేసి మధ్యలో ఉన్నదంతా స్పూన్తో తీసేస్తారు. అలా తీయడం వల్ల కాకరకాయలో ఉన్న కండంతా పోతుంది, కూర చాలా తక్కువ అవుతుంది, వేస్టేజ్ ఎక్కువ అవుతుంది. చూసారా అచ్చంగా పిక్కలు మాత్రమే పడ్డాయి. ఈ రకంగా చేసుకుంటే మనకి వేస్టేజ్ అనేది చాలా తక్కువ అవుతుందన్నమాట. సో ఈ రకంగా తీసేసుకున్న తర్వాత గిన్నెలోకి ఆ కాకరకాయ ముక్కలన్నింటినీ పక్కన వేరే గిన్నెలోకి తీసుకొని సైంధవ లవణం వేస్తానండి. నేను సైంధవ లవణమే ఎక్కువ వాడతాను. ఒక స్పూన్ ఉప్పు వేసుకోండి, ఎందుకంటే మనం కూరలో మళ్ళీ వేసుకోవాలి కాబట్టి ఎక్కువసేపు ఉంచుతాం కాబట్టి కొంచెం పట్టేస్తుంది. నేను కొంచెం మాత్రమే ఉప్పు వేసుకున్నాను. దాంతోపాటు పసుపు కూడా వేసుకున్నాను. ఇలా పసుపు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టాలి. ఆ తర్వాత బాండి పెట్టుకొని దానిలోని పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చాలామంది డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారండి. ఇదొక వెరైటీ అన్నమాట. తింటే చాలా రుచిగా ఉంటుంది. పొడిగానే వేపుకోవాలి. కొంతమంది నూనె వేసుకొని వేపుకుంటారు, అలా కూడా వేపుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా కొంచెం మినపప్పు తీసుకొని ఇందులోని ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను అన్నీ పొడిగానే ఫ్రై చేసుకుంటున్నానండి. కొంతమంది ఆయిల్లో వేసి ఫ్రై చేస్తారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ అనేది ఇష్టపడతారు కాబట్టి నేనైతే పొడిగానే వేస్తానండి. ఎందుకంటే ఆయిల్లో ఇవన్నీ కూడా డీప్ ఫ్రై చేస్తానండి కాకరకాయలన్నింటినీ కూడా. అందుకని చెప్పేసి నేను ఇవి పొడిగా ఫ్రై చేస్తున్నాను అనమాట. లేదు మాకు ఇలా నచ్చదు అని అనుకుంటే మీరు ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇందులో ధనియాలు, శనగపప్పు, జీలకర్ర, మినపప్పు వేసి ఫ్రై చేశాను అనమాట. ముందుగా పల్లీలు ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ కలిపి మనం పొడి చేసుకోవాలన్నమాట. అందుకని దోరగా వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఆయిల్ వేస్తున్నానండి. ఇది ప్యూర్ శనగ నూనె అండి. నేను కొంచెం తక్కువే తీసుకుంటున్నాను, ఎందుకంటే చాలా కాస్ట్లీ అనమాట ఆయిల్. కేజీ మాకు వచ్చేసి ఆల్మోస్ట్ ఎద్దుగానుగ నుంచి తీసుకున్నాం కాబట్టి 550 రూపీస్ తీసుకున్నారు. సో అందుకే నేను డీప్ ఫ్రైకి మరీ ఎక్కువ ఆయిల్ యూస్ చేయకుండా అలా తీసుకున్నాను. చూసారా, మొత్తం అన్నీ పిండుతూ ఉంటే ఎలా నీళ్లు కారుతున్నాయో. ఇప్పుడు మనకి ఇందులో ఉన్న చేదంతా కూడా పోతుంది. అండ్ నీట్గా కూడా మనకి వేపుకోవడానికి కూడా చాలా నీరు అనేది తక్కువ అయిపోయి మనకి నీట్గా ఫ్రై కరకరలాడేలాగా వేగుతుందన్నమాట. ఇలా నేను ఇందులో చూపిస్తున్నట్టుగా నీళ్ళన్నీ కూడా పిండేసేయాలి. ఆ నీళ్ళన్నీ పిండిన తర్వాత మనకి కాకరకాయ మంచి టేస్టీ వస్తుంది. నేను ఇలాగా మొత్తం అంతా వేసేసుకున్నానండి. పిండుతున్నాను చూసారా, చాలా వాటర్ వస్తుంది. సో వాటర్ అనేది ఇలా పిండుకోవాలి. పిండుకున్న తర్వాత మంచిగా మనం ఆయిల్లోని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత వీటిలోని మనం ఆడించుకున్న పప్పుల్లోని ఇంకా కొన్ని ఐటమ్స్ కలపాలండి. సో ఆ ఐటమ్స్ కూడా నేను చెప్తానన్నమాట. ఇక్కడ మనం అన్నీ కాకరకాయలు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అదే నూనెలో వేయించుకున్నవి తీసేసుకున్న తర్వాత అదే నూనెలో కాస్త ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు వేసాను అండ్ కరివేపాకు కూడా వేసాను. కొంచెం కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు నేను ముందుగానే వేసేసానండి. కొంచెం ఆనియన్స్ వేగిన తర్వాత కూడా వేసుకోవచ్చు. ఇది వేపిన తర్వాత మనకి నేను ముందుగా వేపు పెట్టుకున్న పల్లీలు ఇవన్నీ కూడా దినుసులు అన్నీ కూడా వేసి దాంట్లో వెల్లుల్లిపాయ కూడా వేసుకున్నానండి. చాలామందికి వెల్లుల్లిపాయ నచ్చదు, వెల్లుల్లిపాయ నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. అండ్ ఇందులోనే నేను కారం అనేది ఇక్కడే వేసేసాను. ఇది మొత్తం వేసి కలిపేస్తే సరిపోతుందండి. రుచికి తగ్గట్టు కొంచెం ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి ఈ పొడి. మనం మామూలుగా ఏ కూర వండుకోవాలన్నా అలా ఒక్క కాయగూరలో మనం ఈ పొడిగాని వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది ఉల్లిపాయలు వేసిన ఉల్లిపాయ కూడా వేసి పచ్చి ఉల్లిపాయ కూడా వేసి కొంతమంది రుబ్బి చేస్తారు. కానీ నాకు అలా ఇష్టం లేదు కాబట్టి నేను ఉల్లిపాయని వేయించేసాను అనమాట. సో అలా వేగిన ఉల్లిపాయలో మనం ఆడించిన పొడి అంతా కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ బాగా ఫ్రై అయిపోయిన కాకరకాయల్ని ఇందులోని కలిపేయాలన్నమాట. ఇది మా చెట్టు కరివేపాకండి, నేను మొత్తంగా తుంచి అందులో వేసేసాను అనమాట. సో ఇందులోనే మనం ఈ మిశ్రమాన్ని కొంచెం నూనె అంతా పీల్చేసింది చూసారా, నూనె చాలా ఎక్కువ పడుతుందండి. అందుకనే ఇది నెలలో ఒక్కసారే ఈ రకంగా చేసుకుంటారు. మామూలుగా అయితే కాకరకాయని పులుసులాగా పెట్టుకొని చింతపండు బెల్లం వేసి చేసుకుంటారు. అలా చేసుకొని కాకరకాయని నెలలో ఒక 2-3 సార్లైనా తినేలాగా ఆరోగ్యానికి మంచిది కాబట్టి చేసుకుంటారనమాట. సో ఇలాగా నేను ఫ్రై చేసింది చేశానండి. నెలలో ఒక్కసారి మనం ఇలా ఫ్రై చేసింది తినచ్చు. ప్రతిసారి ఇలాగే చేసుకుంటే మాత్రం ఇబ్బందేనండి ఆరోగ్యానికి, ఎందుకంటే ఆయిల్ చాలా ఎక్కువ పడుతుంది. ముందు నేను మీకు చూపించిన ప్యాన్లో ఆయిల్ అంతా కూడా పట్టేసింది, కొంచెం కూడా కనిపించలేదు చూసారా, ఆయిల్ కొంచెం ఎక్కువగా తీసుకుంటుందన్నమాట. సో ఇలాగా చేసింది ఇందులోని ఫిల్టర్స్ పెట్టి దీన్ని ఇంకా అందంగా కనిపించేలాగా చేయకుండా నేను ఎలా ఉన్నది అలాగే నేను మనం ఇంట్లో ఎలా అయితే చేసుకుంటామో ఏ రంగులో అయితే మనకి కనిపిస్తుందో ఆ రంగులోనే నేను కెమెరాతో షూట్ చేసి ఇక్కడ పెట్టడం జరిగింది. ప్లీజ్ నన్ను కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ని నేను పెట్టడానికి ట్రై చేస్తాను. నన్ను సపోర్ట్ చేసి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి, ఫాలో అవ్వండి. అండ్ ఇక్కడ నేను కంప్లీట్గా ఒక్క నిమిషం మూత పెట్టానండి. మూత పెట్టి తీసిన తర్వాత అన్నంలో వేసుకొని తింటే చాలా రుచికరమైన kakarakaya ullikaram రెడీ అయిపోతుందన్నమాట. మీరు కూడా తిని ఆనందించండి.
Thank you so much.